tenali ఆర్టీఓ పరిధిలో ఉన్న పాఠశాలల బస్సుల యొక్క ఫిట్నెస్ ని ఈ వారం రోజుల్లో చేయించాలని, లేకుంటే స్కూల్ యాజమాన్యాలపై చర్యలు తీసుకుంటామని మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ రాఘవరావు పునరుద్ఘాటించారు. నిబంధన పాటించని వారికి నోటీసులు పంపించామని చెప్పారు.
ఈ నెల 12వ తారీఖుతో వేసవి సెలవులు అయిపోతున్న దరిమిలా పాఠశాలల యాజమాన్యాలు తమ స్కూల్ బస్సులకు ఫిట్నెస్ సర్టిఫికెట్ తీసుకోవాలని, ఇప్పటికీ 220 బస్సులకు ఫిట్నెస్ చూసి సర్టిఫికెట్లు ఇచ్చామని మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ రాఘవరావు చెప్పారు. ఇంకా 130 బస్సుల వరకు ఫిట్నెస్ చేయించుకోవాల్సి ఉందని, ఈ వారం రోజుల్లో బస్సులు ఫిట్నెస్ చేయించుకోవాలని ఆయన కోరారు. అలాగే నిబంధనలు పాటించని వారికి నోటీసులు ఇవ్వటం జరిగిందని చెబుతూ పాఠశాలల యాజమాన్యం స్కూల్ బస్సుల ఫిట్నెస్ విషయంలో తప్పనిసరిగా ప్రభుత్వ ఆదేశాలను పాటించాలని రాఘవరావు కోరారు.
tenali ఆర్టీఏ పరిధిలోని స్కూలు మరియు కాలేజీ యాజమాన్యాలకు విజ్ఞప్తి ఏమనగా, స్కూల్స్ రీఓపెనింగు రేపు జూన్ 12వ తారీఖు తర్వాత స్కూల్స్ రీఓపెన్ కాబోతున్నాయి. కాబట్టి జూన్ 12 లోపు, అంటే ఇవాళ ఆల్మోస్ట్ 6వ తారీఖు వచ్చేసింది. కాబట్టి ఈ వీకెండ్ లోపు ఇంకెవరన్నా ఒకటి ఆల్మోస్ట్ ఇప్పటి వరకు సుమారు 220 బస్సుల దాకా ఫిట్నెస్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అలాగే మొత్తం మీద మనకి tenali ఆర్టీఏ పరిధిలో 350 బస్సులు ఉన్నాయి. 350కి సుమారు 220 బస్సులు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. కాబట్టి మిగతా ఒక 120, 130 బస్సులు ఇమీడియట్గా వాళ్ళు ఏంటంటే వాళ్ళ వాళ్ళ యాజమాన్యాలు కంపల్సరీ వాళ్ళని రిపేర్స్ అన్ని కంప్లీట్ చేసుకొని పూర్తి స్థాయిలో ఫిట్నెస్ కండిషన్లో బండి పెట్టుకొని ఫిట్నెస్ కంప్లీట్ చేసుకోవాల్సిందిగా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రతిరోజు 20 నుంచి 30 బస్సులు మేము ఫిట్నెస్ కంప్లీట్ చేయడం జరుగుతుంది. కాబట్టి కొన్ని ఏదైనా 32 185 APMV rule 185G ప్రకారం 32 నిబంధనల్లో ఏదన్నా 2-3 కొన్ని నిబంధనలు పాటించకపోతే వాళ్ళకి నోటీసులు కూడా ఇవ్వటం జరుగుతుంది. ఆ నోటీసులకు లోబడి వాళ్ళు మళ్ళా వాడిని ఆ నోటీసు సంబంధించి ఏమేమి కండిషన్స్ ఫుల్ఫిల్ అవ్వలేదో అవన్నీ మళ్ళా రిపేర్ చేయించుకొని మళ్ళీ పెట్టడం జరుగుతుంది. మళ్ళీ మేము వాటిని వెరిఫై చేసి మళ్ళీ పాస్ చేయడం జరుగుతుంది. కాబట్టి మరీ విజ్ఞప్తి ఏంటంటే ఈ స్కూల్ మరియు కాలేజీ యాజమాన్యాలకి కంపల్సరీ జూన్ 12వ తారీఖు లోపు ఫిట్నెస్ కంప్లీట్ చేసుకోవాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము. ఆల్మోస్ట్ మనకి 70%, 60 to 70% complete అయిపోయినాయి. మిగతా సుమారు 120 నుంచి 130 బస్సులు మిగిలి ఉన్నాయి. వాటిని కూడా కంపల్సరీ సకాలంలో అంటే జూన్ 12వ తారీఖు లోపు చేయించుకోవాల్సిందిగా మరొకసారి ఆర్టీఏ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.